నమస్తే, welcome to our channel. Breaking news చూస్తున్నాము. వివేకా హత్య కేసుకు సంబంధించిన దర్యాప్తు పూర్తయినని సిబిఐ సుప్రీంకోర్టుకి తెలిపింది. మరి ఒకవేళ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తే తదుపరి విచారణను కొనసాగిస్తామని కూడా తెలిపింది. మరి మొత్తానికి ఈ కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతారా? అరెస్ట్ అవుతే వైసీపీ పరిస్థితి ఏంటి? ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారనే వాదనలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి వైసీపీ పరిస్థితి ఏంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్ట్ తథ్యం అంటూ కొందరైతే విశ్లేషిస్తున్నారు. మరి వివేక హత్య కేసుకు సంబంధించిన దర్యాప్తు పూర్తయిపోయింది, ఒకవేళ మీరు అనుమతిస్తే తదుపరి దర్యాప్తును కూడా కొనసాగిస్తామని చెప్పి సిబిఐ చెప్పడం జరిగింది మేడం. ఒకవేళ అవినాష్ రెడ్డి కనుక ఈ కేసులో అరెస్ట్ అయితే మరి ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి కూడా లిక్కర్ కేసులో అరెస్ట్ అవుతారనే వాదనలు వినిపిస్తున్నాయి. మరి వీళ్ళిద్దరూ అరెస్ట్ అయితే ఆ పార్టీ పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది అంటారు?
పార్టీ పరిస్థితి ఏముండిద్ది, పార్టీ క్లోజ్ అయిపోయింది. అది ఎప్పుడో చెప్పుకున్నాం మనం, వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండదు ఇంకాని. ఎందుకంటే ఆ పార్టీని అడ్డు పెట్టుకునే కదా వీళ్ళు ఇన్ని రకాలుగా అక్రమాలు చేసుకుంటూ వచ్చారు. అన్యాయంగా ఒక మనిషి ప్రాణం తీశారు, నీ సొంత బాబాయ్, అందులో మళ్ళీ ఎవరో కాదు, నీ తండ్రి తర్వాత తండ్రి అంతటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని నీ రాజకీయ జీవితానికి అడ్డుగా ఉన్నాడని ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి తండ్రి ఉన్నప్పటి నుంచి కూడా మనం వింటూ ఉన్నాం, చాలా కథలు విన్నాం. సొంత బాబాయిని కొట్టాడని, మరి ఆ విధంగా అది ఎవరైతే సోనియా గాంధీ వరకు కూడా వెళ్ళిందని ఆవిడ ఫోన్ చేసి రాజశేఖర రెడ్డి గారు నీ కొడుకు అదుపులో పెట్టుకోపోతే నీ కొడుకుని ఖచ్చితంగా పార్టీలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్పటం జరిగింది. అప్పటి నుంచి కూడా రోసయ్య గారు కూడా కొన్ని ఇంటర్వ్యూలో మనకు చెప్పారు, ఎవరైతే వైఎస్ విజయలక్ష్మి ఉన్నారో ఆవిడ ఆయన దగ్గర అన్నయ్య ఎప్పుడు కూడా ఈయన జగన్ ఇక్కడ ఉండటానికి ఇష్టపడరు, యలహంకాలోనే ఉండమంటారు బెంగళూరులో అని చెప్పేసి ఆవిడ కూడా బాధపడ్డట్లుగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పటం మనం విన్నాం. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటి, ఏ విధంగా ఉండేవాడు కూడా. అతను చిన్నప్పటి నుంచి ఆయన ఆలోచన ధోరణి డబ్బు, పదవి ఇవే అతనికి ముఖ్యంగా కనిపిస్తూ ఉండేవి. ఇంకెవ్వరు కూడా అంటే తండ్రి, బాబాయి, తల్లి, చెల్లి, మరి బాబాయి కూతురు, వీళ్ళందరితో సత్సంబంధాలు. మరి వైఎస్ అవినాష్ రెడ్డి సొంత తమ్ముడే అవుతాడు అతనికి, కజిన్. మరి అతన్ని మాత్రం ఎందుకు అంత మంచిగా చూసుకుంటున్నాడంటే వీళ్ళందరూ కూడా ఒకే జాతి మనుషులు. అంటే వీళ్ళు అన్యాయంగా అక్రమంగా ఏ పనైనా చేయటానికి చెయ్యి చెయ్యి కలిపి చేసే మనుషులు కాబట్టి అతనికి ఒకవేళ దీంట్లో కూడా వ్యతిరేకంగా వస్తే అతన్ని కూడా లేపేసేంత ఇదిగల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆలోచన అనేది అందరూ వీళ్ళందరూ చెప్పిన మాటలు బట్టి మనకు వినిపిస్తుంది, కనిపిస్తుంది. అంటే ఒక మనిషిని చంపేశారు అంటే ముందు రోజు కుక్కను చంపేయటం, గొడ్డలి కొనుక్కరమ్మని మొన్న విన్నాం. ఎవరైతే దస్తగిరి ఉన్నాడో అతను చెప్పాడు ఏమని, గొడ్డలు కొనుక్కొచ్చినాడు నేను బయట తిరిగితే చేయించినోడు ఎక్కడ ఉండాలి, తీహార్ జైల్లో ఉండాలి కదా, బయట ఎందుకున్నాడని. మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉండాలి, తీహార్ జైల్లో అని చెప్పేసి ఆ కేసులో మెయిన్ ముద్దాయిగా ఏవనగా ఉండి మరి అప్రూవర్గా మారిన దస్తగిరి చెప్పిన మాటలు. సొంత కారులో నీ డ్రైవర్ని చంపేశాడు జగన్మోహన్ రెడ్డి అనేది వింటున్నాం. మరి ఎవరు చంపేశారు, ఎవరు ద్వారా అతను చనిపోయాడు, నీ సొంత కారు డ్రైవరే కదా, మరి నువ్వేమైనా కేసు ఫైల్ చేసావా దాని మీద, మరి ఎందుకు మరణించాడో తెలుసుకున్నారా, దానికి సంబంధించి ఏమైనా సరే ఒక్కటైనా తెలిసిందా అని అంటే జగన్మోహన్ రెడ్డి ఇంత నిర్దాక్షిణంగా ఎంతమంది ఆరుగురు అనుమానాస్పదంగా చనిపోవటం, సొంత భారతిరెడ్డి తండ్రి, ఆ ఇంటి అబ్బాయి వైఎస్ అభిషేక్ రెడ్డి చిన్న వయసులోనే అతనికి అంతుబట్టని జబ్బుతో మరణించాడు అనేది అనుమానాస్పదంగా మిగిలిపోయింది. అన్ని క్వశ్చన్ మార్క్సే ఉన్నాయి. వైఎస్ వివేకానంద రెడ్డి
ఆరు సంవత్సరాలు అవుతుంది మేడం, సాక్షులందరూ కూడా ఒక్కొక్కరుగా మరణించడం జరిగింది. ఇప్పటికైనా కేసు ఒక కొలిక్కొచ్చి అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వాలి అంటూ కోరుకుంటున్నారు. మరి ఇది జరుగుతుందంటారా?
అంటే గతంలోనే చెప్పారు సునీత, అతనికి బెయిల్ రద్దు చేయండి, మా ప్రాణాలకి హాని ఉంది, మేము ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం అనేది. అంటే ఇక్కడ మనకేం తెలుస్తుందంటే వీళ్ళు దర్యాప్తు పూర్తి చేశారని చెప్పేసి సిబిఐ వాళ్ళు చెప్పటం, కానీ ఈ మెయిన్ లాయర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన వేరొక కోర్టులో ఉండటం, వీళ్ళకి సంబంధించి ఎటువంటి విచారణకు సంబంధించి కూడా పూర్తి వివరాలు ఇంకా తదుపరి విచారణ చేయాలంటే మరి ఇక్కడ విజయసాయి రెడ్డి ఎంటర్ కావాలి. మద్యం కుంభకోణంలో ఆయన ఏ విధంగా ఎంటర్ అయ్యాడో దీంట్లో కూడా అతని ఎంట్రీ ఉండిద్ది అనేది ఎందుకు అనుకుంటున్నాం అనంటే, మరి గతంలో విన్నాం, ప్రెస్ ముందుకు వచ్చేసి అవినాష్ రెడ్డికి కాల్ చేస్తే హార్ట్ అటాక్ అని చెప్పి చెప్పాడని.
నాకు హార్ట్ అటాక్ అని చెప్పింది అవినాష్ రెడ్డి అని చెప్పారు.
కానీ ఒకసారి అలా చెప్పాడు, ఇంకొకసారి ఏమని చెప్పాడంటే అవినాష్ రెడ్డి ఫోన్ చేసినప్పుడు ఎవరో వేరొక వ్యక్తి కాల్ ఆన్సర్ చేయటం జరిగింది, అతను మాట్లాడటం జరిగిందని మళ్ళీ ఇంకోసారి, అంటే పలు విధాలుగా వీళ్ళు మాట్లాడే మాటలు ఏదో దాయటానికి ప్రయత్నిస్తున్నారు అనేది అక్కడ అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు సుప్రీం తదుపరి విచారణను కొనసాగించండి అని చెప్పి చెప్పినట్లయితే కనుక విజయసాయి రెడ్డి ఎంట్రీ అవ్వాల్సిందే అని మీరు అంటారా?
ఎందుకంటే అతనిది జగన్మోహన్ రెడ్డికి షాడో సీఎంగా ఇతను పనిచేయటం కానీ, మూడు తరాలుగా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఇతను నడుస్తాం కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సతీమణి భారతిరెడ్డి ఇద్దరు కూడా బై రోడ్ ఎందుకు రావాల్సి వచ్చింది, మార్నింగ్ బయలుదేరిన వాళ్ళు ఈవినింగ్ వరకు కానీ, అదేవిధంగా వీళ్ళు పదే పదే ఆ అవినాష్ రెడ్డిని ఆ రోజు విజువల్స్ చూస్తే మనం అతను చెయ్యి అతను ఫోన్ మీదే ఉండటం కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రయాణించిన కారు డ్రైవర్ మరణించటం కానీ, ఆ తర్వాత చూస్తే ఎవరైతే ఈ ఇదంతా కూడా స్కెచ్ చేసి అంతా కూడా వీళ్ళల్లో అనుమానాస్పదంగా చనిపోయారని వ్యక్తులు ఉన్నవాళ్ళు, మరి ఎవరైతే ఈ విజయసాయి రెడ్డి వీళ్ళ దగ్గరగా ఉండటం వల్ల అన్ని విషయాలు అతనికి తెలియకుండా ఉండవు. ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ తెలిసింది, మరి బాబాయ్ ఇంకా లేడు అని చెప్పి వాళ్ళే అతనే అక్కడ ఉన్న మీటింగ్లో కొంతమందికి చెప్పాడు అనేది మనం విన్నాం. మరి అదేవిధంగా అవినాష్ రెడ్డి దీంట్లో వీళ్ళు గూగుల్ టేక్అవుట్ ద్వారా అన్నీ కూడా వాళ్ళ ఇంటి దగ్గర సిగ్నల్స్ చూపించడం, వీళ్ళందరూ కలిసి ఎలాంటి పనులు చేశారు ఆ రోజున, ఏ విధంగా అతను కిరాతకంగా అంటే ఎంత కిరాతకంగా వీడియో కాల్లో చూసినట్టా లేకపోతే ఇట్ట చేయమని చెప్పినట్లా అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి క్లియర్గా స్క్రీన్ ప్లే చూపించాడు మనకి. అతని మాటల్లో విన్నాం ప్రెస్ మీట్ పెట్టి. మరి అంత క్లియర్గా మనకు కనిపిస్తున్నప్పుడు ఆయన వీడియో కాల్లో చూసే అలవాటు జగన్మోహన్ రెడ్డికి ఉందనేది ఎంతో మంది చెప్తూ ఉన్నారు.
ఈవెన్ రఘురామకృష్ణ
ఆయన కూడా ఆరోపిస్తున్నారు. ఎంత దారుణంగా అతన్ని కూడా ఇంకా అసలు ఏదో అదృష్టం బాగుండి బ్రతికాడంటే వీళ్ళ దురదృష్టం అది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళ పాపం పండింది కాబట్టే ఆయన బతికి బట్ట కట్టాడనే తెలుస్తుంది. ఎంత దుర్మార్గమైన చర్య, మనుషులను చంపుతుంటే చూడటం, వాళ్ళని కొడతంటే చూడటం, వాళ్ళు ఎట్లాంటి కష్టాలు అనుభవిస్తున్నారు జైల్లో, ఆ సీసీటీవీ సంబంధించి ఆ ఐడి పాస్వర్డ్స్ జగన్మోహన్ రెడ్డి దగ్గర రాజమండ్రి సెంట్రల్ జైలుకు సంబంధించి విన్నాం. ఇదంతా కూడా ఈ కేసు నిజంగా ముందుకు నడవాలని ఎవరైతే పాపం వైఎస్ సునీత గారు ఎంత కష్టపడి ఒక ఆడపిల్ల పోరాడుతుంది. మనం ఈ కేసులో ఒక విషయం గమనిస్తే ఈ రోజున వీళ్ళు పేపర్లో రాసే కొన్ని పిచ్చి రాతలు ఏవైతే ఉన్నాయో, ఇటు మద్యం కుంభకోణం గురించి కానీ, దొరికే డబ్బు గురించి కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు, లోకేష్ గారి ఫోటోలు ఇవన్నీ కూడా దానికి యాడ్ చేసి పెమ్మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, టి భరత్ గారు, అలా అలాగే మరి ఇంకొక వ్యక్తి ఎవరైతే ఎంపీ, కొంతమంది ఈ విధంగా రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళందరితో పాటు ఆయన ఫోటోలు ఉన్నాయని చెప్పేసి ఏదో చెప్పే ప్రయత్నం చేస్తూ వీళ్ళందరితో పాటు ఈ ఫోటోలు ఉన్నాయని చూపించే ప్రయత్నంలో గతంలో ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఇదే చెల్లెల్ని పక్కన నుంచోబెట్టి ఏ విధంగా చంద్రబాబు నాయుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాయించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అదే చెల్లెలి మీద మళ్ళీ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఆస్తి కోసం మా బాబాయిని చంపేశారని చెప్పి నువ్వే కేసేశావు. ఈ రోజున అదే చెల్లెలు అసలు నిజానిజాలు తెలుసుకొని అసలు మనుషులు ఎవరు, మన మనుషులు ఎవరు అనేది అతనికి అతను అర్థమైన తర్వాత సొంత పెదనాన్న కొడుకే నా తండ్రి పాలట యముడయ్యాడు అనే విషయం తెలుసుకున్నాక మరి ఈ విధంగా తన తండ్రి ఎవరైతే కజిన్ బ్రదరు అవినాష్ రెడ్డి, ఇలా ఈ బ్రదరు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి ఈ విధంగా డబ్బులు ఇచ్చి గొడ్డలి కదిరి నుంచి కొనుక్కొచ్చి వీళ్ళందరూ కలిసి కుక్కని చంపేయటం, తండ్రిని చంపేయటం, ఇవంతా తెలిసిన తర్వాత ఆవిడ కేసు వేస్తే ఈ రోజుకి కూడా ఏం తెలుస్తుంది? సాక్షి దేనికి నిదర్శనంగా నిలబడుతుందంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే అబద్ధాలకు నిదర్శనంగా నిలబడుతుంది.
మరి మొత్తానికి వివేక హత్య కేసులో విజయసాయి రెడ్డి ఎంట్రీ ఇస్తారని, తర్వాత అవినాష్ రెడ్డి అరెస్ట్ ఖాయమని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.